Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గరే ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అని పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. ఈ వీడియోను మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుండి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు ఇంట్లో కూర్చొని డిస్పోజల్ గ్లాస్ ప్యాకింగ్ చేయండి. ఇలా ఇంట్లో ఉంటూ పనిచేయడం ద్వారా ఎంతో డబ్బు సంపాదించండి. మీరు కంపెనీ పంపించే రా మెటీరియల్స్ని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. దీనికి ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. మీరు బయట ఎక్కడికి వెళ్లకుండా ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. చాలా సులభమైన పని చేస్తూ డబ్బు సంపాదించండి. సుమారు కొన్ని లక్షల మంది స్త్రీలు ఈ ప్యాకింగ్ పనిని చేస్తున్నారు. వారిచ్చిన డిస్పోజల్ గ్లాసెస్ని మీరు ఒక ఇరవై కట్టగా కట్టి కవర్కి పెట్టి చుట్టేయాలి. తర్వాత ఒక చిన్న స్టిక్కర్ లాంటిది కంపెనీ లేబుల్ ఉంటుంది, అది అతికించేయాలి. తర్వాత అవి ఒక పది కట్టలైనాక కాటన్ బాక్స్లో వేసి టేప్ వేసేయాలి. అంతే. చాలా సింపుల్ వర్క్కి కంపెనీ వాళ్ళు మంచి శాలరీ అందిస్తున్నారు. కోసం మహిళలు, పురుషులు ఎవరైనా జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు పద్దెనిమిదికి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. మీరు ఇండియా మొత్తంలో ఎక్కడున్నా కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ని ఇచ్చినాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలుపెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకి తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసి మీరు దాదాపు లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు. ఒక్క డబ్బాలో ప్యాక్ చేసినందుకు అరవై రూపాయల నుండి ఎనభై రూపాయల వరకు వస్తుంది. ఇలా చూస్తే మీరు రోజుకి కొన్ని వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ కూడా హౌస్ వైఫ్స్ ఈ జాబ్ని చేసుకోవచ్చు. ఈ జాబ్కి ఇండియా మొత్తం ఎక్కడి నుండైనా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందుబాటులోకి వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా వస్తుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేసినాక ఫస్ట్ మీ పేరు, ఆ తర్వాత ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అని కూడా ఎంటర్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకొని వెంటనే అప్లై చేసుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.